నీకు ఇంకా మీకు ఇంకా సంజయ్ అన్న నీకు సంజయ్ అన్న గురించి తెలియదు. మే మాజీ మేయర్ గారు సంజయ్ అన్న బావిలో దుంకినోళ్ళు ఇప్పటిదాకా లోతు చూడలే. దరిలు దరిలు దాకా వచ్చిర్రు, దరిలు దాకా వచ్చిర్రు. అన్న నేను కూడా ఉన్నా. నువ్వు లోతు చూడకు. నువ్వు అనుకుంటున్నావు నేను మేధావిని, మంచి మంచి కాంగ్రెస్ లీడర్ను, బీఆర్ఎస్ లీడర్ను బూడి కట్టి కొట్టినా అని అనుకుంటున్నావు. అందరు వేరే, బండి సంజయ్ వేరే. సునీల్ రావు నువ్వు కూడా ఏం చేయలేవు. దరిలు దాకి తాకి ఈ ప్రెస్ మిత్రులతో ఆరు నెలలకు వచ్చి చిట్చాట్ చేయకపోతే ఛాలెంజ్ చెప్తున్నా, మార్షల్ ఛాలెంజ్ ఇది. ఆరు నెలలు నువ్వు బయటకు వస్తావు, ఇదే చిట్చాట్ చేస్తావు ప్రెస్ ప్రెస్ మిత్రులతో బయట. సంజయ్ ఆనంద్ అట్టుకుని నీతో కాదు. నువ్వు అనుకుంటున్నావు నువ్వే మీద, నీకన్నా మేధావేనే ఆయన, లోతు దొరుకు మీతో కాదు. ఇక ఇంకో విషయం కూడా చెప్తా మీకు. సంజయ్ అన్న సంజయ్ అన్న అభిమానులకు, బీజేపీ కార్యకర్తలకు బాగా సాయం చేసిండు, బాగా హెల్ప్ చేసిండు. ఎట్లా చెప్పన్నా, ఈ అవినీతి అనకొండ మాజీ మేయర్కు అట్టి కణవనే కప్పిండు, ఆలింగనం చేసుకోలే. ఆయనకు కూడా తెలుసు ఈ అవినీతిని ఆలింగనం చేసుకోమని. అవినీతిని ఆలింగనం చేసుకోడు. సంజయ్ is very great. ఎక్కడ పెట్టాలో అక్కడనే పెడతాడు. నిన్ను ఆలింగనం చేసుకొని ఉండదు. నువ్వేమో అనుకుంటున్నావు, నువ్వే మేధావి అనుకుంటున్నావు సునీల్ రావు గారు. నీ చరిత్ర వచ్చింది బయటికి. నేను చెప్తున్నాగా సెవెన్ హిల్స్ అని, సెవెన్ హిల్సా పద్మనాయక పద్మనాయక హాస్టలా అనేది ఒక కులాన్ని కించపరచద్దని నేను పద్మనాయక హాస్టల్ చెప్తలేను, సెవెన్ హిల్స్ అని పెడుతున్నా. Seven hills to Dornakal, Dornakal నుంచి ఫైల్ తెచ్చిన, అతి త్వరలో ఫైల్స్ రిలీజ్ చేస్తా. ఇలా మున్సిపల్ సబ్జెక్ట్ కాబట్టి నేను ఆ ఫైల్స్ పెడతలేను. విత్ ఇన్ వన్ వీక్లో డైరెక్ట్ నువ్వు చేసిన స్టోరీ డోర్నకల్ నుంచి ఫైల్ తెచ్చిన స్టోరీ బయట పెడతా. ఓన్లీ ఒకటే రోజు press meet, Dornakal press meet పెడతా, ఆ ఫైల్స్ రిలీజ్ చేస్తా. నువ్వు గుర్తుంచుకో, నీతోటి ఏం కాదు.